లోనో లేకపోతే సాంకేతిక విజ్ఞానంలోనో కొంతవరకు ఉపయోగపడ్డా, నార్మల్ లైఫ్లోకి వచ్చేటప్పటికి సైబర్ క్రైమ్ ఇలా చెయ్యాలని చెప్పేసి దానికి ఒక నిర్దేశిస్తే, అంటే ఆ ఏజెంటిక్ ఏఐ అనేటువంటి ప్లాట్ఫామ్ కొన్ని ఒకవేళ కనుక ఎవరన్నా సైబర్ ఫ్రాడ్స్టర్స్ దానికి ఉపయోగించి చేయగలిగితే అది ఆటోమేటిక్గా చేస్తుంటుంది, లక్షలాది మందికి చేసేస్తూ ఉంటుంది, ఒకరికి ఇద్దరికి కూడా కాదు. ఎందుకంటే హ్యూమన్ కంట్రోల్ లేకుండానే క్రైమ్స్ చేయటానికి వీలుగా ఉండేటువంటి టెక్నాలజీ కూడా వస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు మనకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో జరిగినటువంటి యొక్క ప్రయోగం ఒక ఇరవై ఐదు సంవత్సరాల్లో ఒక రకం అయితే, ఇక రాబోయేటువంటిదంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధతో పాటుగా కృత్రిమ వ్యక్తిత్వాలు కూడా, అంటే మనకు కనపడని వ్యక్తిత్వాలు. సాధారణంగా ఒక క్రైమ్ చేస్తే ఒక వ్యక్తి ఫలానా చోట ఉంటాడు, ఫలానా చోట్ల ఉన్నాడని మనకు కొంత మనకు తెలుస్తుంది. కానీ ఇలా అలా కాదు. ఒక్కసారి ఒక సిస్టమ్ని డెవలప్ చేసి దానికి కావలసినటువంటి కమాండ్స్ని ఇచ్చేసేసి, ఈ ఫలానా ఫలానా వారిని మీరు గుర్తించండి, ఎవరెవరైతే వీక్గా ఉన్నారో గుర్తించండి, వారికి ఈ రకమైనటువంటి మీరు ఆశల్ని కల్పించండి, వారు మనకి ఈ విధంగా వస్తే మీరు ఈ విధంగా చేయండి అని చెప్పేసి ఒక్కసారి వారికి ఆ కృత్రిమ మేధకి మనం ఒకవేళ తయారు చేసి ఇవ్వగలిగితే స్వయంగా ఆటోమేటిక్గా చేసుకుంటూ పోతుంటారు. అంటే మనుషులతో సంబంధం లేకుండానే నేరాలు జరగటానికి కూడా అవకాశం ఉండేటువంటి యొక్క ఏజ్లోకి మనం వెళ్తూ ఉన్నాం. సో కాబట్టి ఇది ఏజెంటిక్ ఏఐ. సో టెక్నాలజీని మనం బాగా ఉపయోగించుకుంటున్నాం, కానీ నేరస్తులు కూడా టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. ఈ యొక్క నేర ప్రవృత్తి నుంచి ఎలా కాపాడుకోవాలో మన పిల్లల్ని, మన యంగ్స్టర్స్ని మనం సమాయత్తం చేసుకోవడమే ప్రధాన లక్ష్యంగా ఉండేటువంటిది ఈ యూనివర్సిటీ యొక్క టెక్నోక్రాట్స్ పెట్టినటువంటి ఒక స్టార్టప్ కంపెనీ.